తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును. వారంతా ఏమయ్యారు? తెల్లారితే యూట్యూబ్ లో కనిపించే ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ బెట్టింగ్ కేసు నమోదవగానే పత్తా లేకుండా పారిపోయారు. తాము తప్పు చేయలేదని సుద్దులు చెప్తున్న వారు పోలీసులకు ముందుకు రాకుండా కళ్లు కప్పి తిరుగుతున్నారు. ఇమ్రాన్, హర్షసాయి వీరిద్దరూ పెద్ద యూట్యూబర్స్, లక్షల్లో ఫాలోవర్స్, లక్షల్లో ఆదాయం. కానీ అధిక ఆదాయం కోసం బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ చేసి చిక్కుల్లో పడిపోయారు. వారిపై ఇటీవల కేసులు నమోదవ్వగా అప్పట్నుంచి కనిపించడం లేదు. వారి కోసం పోలీసుల వేట కొనసాగుతోంది. వారిద్దరూ దుబాయ్ పారిపోయారనే వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే ఇమ్రాన్ తన ఇంటి వద్ద అందుబాటులో లేడు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ కావడంతో పోలీసులు కేసుల భయంతోనే అతడు పారిపోయినట్టుగా తెలుస్తోంది. వారి కోసం పోలీసులు గాలిస్తున్నారు. వీరికంటే ముందే బయ్యా సన్నీ యాదవ్ పై సూర్యాపేట జిల్లాలో కేసు నమోదవగా ఆ బైక్ రైడర్ ఇప్పటి వరకు అందుబాటులోకి రాలేదు. పోలీసులు కూడా అతడి ఆచూకీ దొరకలేదు. సన్నీ యాదవ్ కోసం కూడా పోలీసులు వెతుకుతూనే ఉన్నారు. వీరిని త్వరలోనే అరెస్టు చేసే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మరోవైపు విష్ణుప్రియ, టేస్టీ తేజతో పాటు సుప్రీత, రీతు చౌదరి, కానిస్టేబుల్ కిరణ్ గౌడ్, రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్, శ్యామలపై కేసులు నమోదయ్యాయి. వారికి పంజగుట్ట పోలీసులు నోటీసులు ఇవ్వగా కొందరు పోలీసు విచారణకు హాజరవుతున్నారు. మరికొందరు న్యాయవాదులను పంపించి వివరణ ఇస్తున్నారు. వీరే కాకుండా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేస్తున్న హీరో హీరోయిన్లు, ఇతర ఇన్ఫ్లుయెన్సర్స్ పై నిఘా ఉంచారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ చేసే వారిపై కఠిన చర్యలకు పోలీసులు సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. వారిని వదిలే పరిస్థితి లేదంటున్నారు. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేస్తున్న వారి నుంచి ఆ నిర్వాహకుల ఆధారాలు కూడా సేకరిస్తున్నారు. ఈ వ్యవహారంలో పోలీసులతో పాటు ఈడీ కూడా ఫోకస్ చేయడం వారి చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న అందరిపై చర్యలు తీసుకోవాలనే డిమాండ్ బలంగా వినిపిస్తోంది. ముఖ్యంగా బెట్టింగ్ యాప్స్ బారిన పడి లక్షల్లో అప్పులు చేసి తీర్చలేని పరిస్థితుల్లో ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకుంటున్న ఘటనలు అధికంగా జరుగుతున్న వేళ ఈ యాప్స్ ప్రమోషన్తో పాటు నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలనే డిమాండ్ వినిపిస్తోంది.
మీకు తెలిసి మార్కెట్లో చలామణి అవుతున్నట్టు తెలిసిన ప్లీజ్ మా నోటీస్ తీసుకురండి. We'll take strict action against. చాలా మంది నేను చూశాను, చదువుకున్న వాళ్ళు కూడా, లేదంటే పిల్లలు ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్ వచ్చిన డబ్బులన్నీ దాంట్లో పెట్టుకుని దాంట్లో పెట్టేసి డబ్బులు పోగొట్టేసుకోవడం, ఇంట్లో చెప్పలేక వాళ్ళు ఇల్లు వదిలేసి పారిపోవడం, అటువంటి సిచ్యువేషన్స్ వస్తున్నాయి. అవి చూసి లైక్ నాకు కూడా ఒళ్ళు జలదరించింది, లైక్ ఇట్లా ఎట్లా అయిపోతున్నారు అని. సో మీ ద్వారా this message I want to send it to all the public. Will be very hard against betting apps and please మీకు ఇన్ఫర్మేషన్ వస్తే మాకు ఇవ్వండి. Will not మా ఎయిమ్ ఎవరైతే మెయిన్ ఆర్గనైజర్ ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు పట్టుకోవడం, ఈ మనీని కూడా చాలా సాధ్యమైనంత వరకు ఎంత తొందరగా చెప్తుంది. దీంట్లో ఏమవుతుందంటే బెట్టింగ్ యాప్ సైబర్ క్రైమ్ లో ఎంత తొందరగా మనం రియాక్ట్ అయితే అంత తొందరగా మనం మనీ వెనకాల తీసుకొచ్చే అవకాశం.